నమస్తే, T9News కి స్వాగతం. నిన్న రాష్ట్రంలో ఈదురుగాలులు, అకాల వర్షాల ధాటికి వేర్వేరు ప్రమాదాల్లో పదమూడు మంది మరణించారు. ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలోని ఏడుగురు చనిపోగా హైదరాబాద్లో నలుగురు, మెదక్లో ఇద్దరు మరణించారు. మరోవైపు పలు జిల్లాల్లో నిన్న ఉష్ణోగ్రతలు నలభై ఆరు డిగ్రీలు దాటాయి. జగిత్యాలలోని జైనలో అత్యధికంగా నలభై ఆరు పాయింట్ ఐదు డిగ్రీలు నమోదైంది. ఇవాళ రేపు కూడా పలు జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ తెలిపింది.
थोड़ा दूर में है ना।
బండి స్టార్ట్ చేసి అది పోతుంది. బండి
.
మరి పని చేస్తా అన్న బండి.
ఏ హనుమాన్లన్నా పెట్టిందా పెంట
ఉమ్. ఇది అంతే ఏంది కథకు?
ఆగమైపోతుంది పరిస్థితి. వారపోతుంది.
ఏ కరెంట్ కూడా ఉంది కదా, కరెంట్ తోటి.
ఒకటే నిమిషమే బాబు, ఓన్లీ వన్ మినిట్ తెలుసా?
అవు
ఎన్ని రేకులు ఎగిరిపోయినాయో, ఎన్ని ఇళ్ళ మీద మా గోడ కూలిపోయింది.
అవు సుమారు.
మొత్తం ఒకటి రెండు మూడు ఆరుది మూల కూడా.
కింద వెంకటేష్ కూకున్నాడా? అది పట్ట దాన్ని ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏముంది?